హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. జ్యేష్ఠ మాసం Ganga Dasara ఈ రోజున తిథి, శుభ సమయం మరియు దాని ప్రాముఖ్యతను తెలుసుకోండి. జ్యేష్ఠ మాసంలో గంగా దసరాకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున గంగామాత స్వర్గం నుండి భూమికి దిగింది. Ganga Dasara నాడు స్నానం చేయటం, దానం చేయటం వల్ల మనిషికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. హిందూ మతంలో జ్యేష్ఠ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి నుంచి Ganga Dasara వరకు విశేష యోగాలు ఏర్పడ్డాయి. భగవంతుణ్ణి పూజించడం మరియు పరిహారాలు చేయటం ద్వారా మనిషి యొక్క అన్ని పాపాలు తొలగిపోతాయి, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష దశమి తేదీన Ganga Dasara అంటారు. ఈ జ్యేష్ఠంలో దశమి తిథి జూన్ 16 తెల్లవారుజామున 2:32 గంటల నుండి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు జూన్ 17 24 ఉదయం 4:45 గంటలకి ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం Ganga Dasara 16:24న జరుగుతుంది. ఇది Ganga Dasara శుభముహూర్తం యొక్క శుభ సమయం. ఈ సంవత్సరం Ganga Dasara నాడు అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. వీటిలో గంగా నదిలో పూజలు, స్నానం చేయటం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యోగాలలో ప్రధానంగా అమృత సిద్ధి యోగం, రవి యోగం, హస్త నక్షత్ర యోగం ఏర్పడుతున్నాయి. వీటిలో స్నానం చేయటం నుండి దాన ధర్మాలు చేయటం వరకు భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు. జీవితం నుండి నొప్పి మరియు పేదరికం నిర్మూలించబడతాయి. వ్యక్తి ఆనందాన్ని పొందుతాడు. స్నానం మరియు దానానికి ఇది అత్యంత పవిత్రమైన సమయం Ganga Dasara స్నానం అన్నమాట. Ganga Dasara నాడు ఉదయం 4:03 నుండి 4:45 వరకు స్నానం మరియు దానం చేయటానికి అత్యంత అనుకూలమైన సమయం. ఇందులో స్నానం, దానం మొదలు కొని పూజల వరకు చాలా శుభప్రదాలు. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. వ్యక్తి కోరికలన్నీ నెరవేరుతాయి. Ganga Dasara ప్రాముఖ్యత. సగర చక్రవర్తి తన కుమారులకు సద్గతి ప్రాప్తి చెందాలని గంగా నీళ్లతో తర్పణం ఇవ్వాలనుకుంటాడు. కానీ గంగామాత అనుగ్రహం పొందలేకపోతాడు. అశుమంతుడు రాజయ్యాక ఆకాశం నుండి గంగను తేలేకపోతాడు.
తర్వాత దిలీప మహారాజు కూడా తేలేకపోయాడు. భగీరథుడు రాజవుతాడు. పితృదేవతలకు సద్గతి కోరుకున్నాడు. బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. తన పితృదేవతలను ఉద్ధరించేందుకు కఠోర తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి ప్రత్యక్షమవుతాడు. నా పితృదేవతలు కపిల మహర్షి ఆగ్రహం చేత బూడిద కుప్పలయ్యారని, వారికి సద్గతి ప్రాప్తి కోరుకుంటున్నానని గంగ ఆకాశం నుంచి దిగివచ్చి పాతాళలోకంలో ఉన్న ఆ భస్మరాశులపై ప్రవహించాలని కోరుకుంటున్నట్టు చెప్తాడనమాట. ఆకాశం నుంచి గంగ భూమి మీద పడితే భూమికి తట్టుకునే శక్తి లేదని, గంగను పట్టుకోగలిగిన వాడు పరమశివుడు ఒక్కడేనని బ్రహ్మదేవుడు చెప్తాడు. నీకు ఓపిక ఉంటే పరమశివుడికి తపస్సు చేయమని సూచిస్తాడు. పరమేశ్వరుడి కోసం ఒక సంవత్సర కాలం భగీరథుడు కఠోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై గంగను నా నెత్తి మీద పెట్టుకుంటానని చెప్తాడు.
పరమశివుడు సిద్ధంగా ఉండటంతో గంగా ఆకాశంలో నుంచి బయలుదేరుతుంది. నన్నే పట్టుకుంటానని శివుడు అహంకారంతో ఉన్నాడని గంగమ్మ భావిస్తుంది. మొసళ్ళతో రావాలని భావిస్తుంది. శివుణ్ణి ఈడ్చుకుపోవాలని భావిస్తుంది. ఇది గ్రహించిన శివుడు తన జటాజూటం విప్పుతాడు. గంగను అందులో బంధిస్తాడు. ఒక సంవత్సరం పాటు ఒక చుక్క నీరు కూడా బయటకు రాలేదు. భగీరథుడు మళ్ళీ తపస్సు మొదలు పెడతాడు. మా పితృదేవతలను ఉద్ధరించేందుకు గంగను విడిచిపెట్టాలని ప్రార్థిస్తాడు. ఇంకా శివుడు మార్గం విడుస్తూ బిందు సరోవరంలో పడేలా చేస్తాడు. మొసళ్ళు, ఎండ్రికాయలు, పాములు, చాపలు, సుడులు ఇలా గంగ బిందు సరోవరంలో పడుతుంది. ఇలా గంగా అవతరణ జరుగుతుంది. అందరూ పాప విముక్తులు అవుతారు. అందువల్ల ganga Dasara రోజున గంగామాతను పూజించాలి. గంగమ్మకు ప్రత్యేకమైన పూజలు చేయటం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని, మరణానంతరం మోక్షం లభిస్తుందని విశ్వాసం. పూర్వీకులు మోక్షాన్ని పొందేందుకు ganga Dasara పరమ పవిత్రమైన రోజుగా నమ్ముతారు. ఈ రోజున చేసే నది స్నానం మనసు స్వచ్ఛత, మోక్షం, పుణ్యాన్ని పొందేందుకు మార్గాన్ని సూచిస్తుంది. Ganga Dasara పూజా విధానం. Ganga Dasara రోజున సూర్యోదయం సమయంలో నిద్రలేచి గంగా నదిలో స్నానం చేయాలి. గంగా నదికి చేరుకోవటంలో సాధ్యం కాకపోతే ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగాజలం కలపండి. ఆ తర్వాత గంగామాత విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించి పుష్పాలను సమర్పించి గంగా స్తోత్రాన్ని పఠించండి. ఈ రోజున నీరు, ధాన్యాలు, వస్త్రాలు, డబ్బు అవసరమైన వారికి దానం చేయటం ద్వారా పుణ్యాన్ని పొంది జీవితం ఆనందంగా సాగుతుందని విశ్వాసం.
ఫ్రెండ్స్, Ganga Dasara పూజ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.